హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా బాలకృష్ణ గారి డైరెక్షన్లో రావాల్సిన ఒక మైథలాజికల్ మూవీ ఆ హీరోయిన్ మరణంతో ఆగిపోయిందట. బాలకృష్ణ గారి స్వీయ డైరెక్షన్లో నర్తనశాల అనే టైటిల్తో రెండు వేల నాలుగులో ఒక మైథలాజికల్ మూవీని మొదలుపెట్టారు. కొంత షూటింగ్ పూర్తయిన తరువాత సౌందర్య గారి మరణంతో ఈ మూవీ ఆగిపోయిందట. యాభై ఏళ్ల సుదీర్ఘ కెరీర్లో పౌరాణికం, జానపదం, యాక్షన్, ఫ్యాంటసీ ఇలా అన్ని జోనర్స్ టచ్ చేశారు బాలకృష్ణ గారు. సమకాలీన హీరోలకు సాధ్యం కాని కథాంశాలతో సినిమాలు తీసి ప్రేక్షకులను మెప్పించారు. దర్శకుడిగా రెండు వేల నాలుగులో బాలకృష్ణ గారు ఓ సినిమా మొదలుపెట్టారు. అది కూడా ఒక మైథలాజికల్ కథాంశంతో భారీ బడ్జెట్ మల్టీస్టారర్గా ఈ సినిమాని తెరకెక్కించే ప్రయత్నం చేశారు. బాలకృష్ణ గారి డ్రీమ్ ప్రాజెక్ట్గా మొదలైన ఈ సినిమా హీరోయిన్ సౌందర్య గారి మరణంతో అర్ధాంతరంగా ఆగిపోయింది. అదే నర్తనశాల మూవీ. తండ్రి సీనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా నటించిన నర్తనశాల మూవీ స్ఫూర్తితో మైథలాజికల్ మూవీ చేయాలని బాలకృష్ణ గారు అనుకున్నారట. రెండు వేల నాలుగులో ఆ సినిమాకు శ్రీకారం కూడా చుట్టారు. తండ్రి సినిమా టైటిల్ని తీసుకుని హీరోగా నటిస్తూ ఓన్ డైరెక్షన్లోనే నర్తనశాల సినిమాను బాలకృష్ణ గారు మొదలుపెట్టారు. ఈ సినిమాలో అర్జునుడు, బృహన్నలతో పాటు మరో పాత్రను చేయాలని బాలకృష్ణ గారు అనుకున్నారట. ద్రౌపది పాత్ర కోసం సౌందర్య గారిని తీసుకున్నారు. భీముడిగా శ్రీహరి గారు, నకులుడిగా ఉదయ్ కిరణ్, ధర్మరాజుగా శరత్ బాబులను ఎంచుకొని ఈ సినిమా షూటింగ్ని మొదలుపెట్టారు బాలకృష్ణ గారు. ఉత్తర పాత్ర కోసం ఆసిన్ని ఫిక్స్ చేశారు. కొంత పార్ట్ ఈ మూవీ షూటింగ్ పూర్తయింది. హెలికాప్టర్ ప్రమాదంలో సౌందర్య గారు అనుకోకుండా కన్నుమూయడంతో నర్తనశాల మూవీకి బ్రేక్ పడింది. ద్రౌపది పాత్రలో మరో హీరోయిన్ని తీసుకుని ఈ సినిమా చేయాలని బాలకృష్ణ గారు అనుకున్నారు. సౌందర్యకు తగ్గట్లుగా ఆ పాత్రకు సరిపోయే నటి దొరక్కపోవడంతో నర్తనశాల మూవీని బాలకృష్ణ గారు పూర్తిగా పక్కన పెట్టారట. అలా బాలకృష్ణ గారు డైరెక్షన్ వహించిన ఫస్ట్ మూవీ షూటింగ్ పూర్తి కాకుండానే ఆగిపోయింది. షూటింగ్ పూర్తి కాకుండానే ఆగిపోయిన నర్తనశాల మూవీకి సంబంధించి పదిహేడు నిమిషాల వీడియోని గత ఏడాది శ్రేయస్ ఈటీ ఓటీటీలో బాలకృష్ణ గారు రిలీజ్ చేశారు. నర్తనశాల మూవీ వీడియో నందమూరి అభిమానులతో సినీ లవర్స్ని ఆకట్టుకుంది. ప్రస్తుతం హీరోగా బాలకృష్ణ గారు సినిమాలను చేస్తున్నారు. బాలకృష్ణ బాబీ కాంబినేషన్లో సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థలో ఓ భారీ యాక్షన్ మూవీ తెరకెక్కుతోంది. ఇందులో యానిమల్ ఫేమ్ బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ విలన్గా నటిస్తున్నారు. ఈ సినిమాకి బాబీ డైరెక్షన్ వహిస్తున్నారు. ఈ ఏడాది దసరాకు బాలకృష్ణ బాబీ మూవీ ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.
సింహ, లెజెండ్, అఖండ తర్వాత బాలకృష్ణ గారు, డైరెక్టర్ బోయపాటి శ్రీను గారి కాంబోలో నాలుగో మూవీ రాబోతోంది. బాలకృష్ణ గారి బర్త్డే సందర్భంగా సోమవారం ఈ మూవీని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అఖండ సీక్వెల్గా ఈ మూవీ తెరకెక్కబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. గత ఏడాది భగవంత్ కేసరి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు బాలకృష్ణ. కాజల్ అగర్వాల్, శ్రీలీల హీరోయిన్లుగా నటించిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద వంద కోట్లకు పైగా కలెక్షన్స్ని రాబట్టింది.